యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం అండి. దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. అవును కదండి. ఆయన సెలవిస్తూ చెప్తున్నటువంటి మాట దిగులు పడకుము, జడియకుము. అవునండి, మనం ఇంతవరకు వేటి విషయమైనా మనము దిగులు పడే వారంగా మనం ఉంటున్నామేమో, లేకపోతే జడిసే వారంగా మనం ఉంటున్నామేమో. కానీ దిగులు పడవద్దు, జడియవద్దు అని చెప్పేసి ఆయన సెలవిస్తున్నాడు. ఎందుకని భయపడొద్దని ఆయన సెలవిస్తున్నాడు అని అంటే, నీవు నడిచే మార్గం అంతటిలో కూడా నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును అని సెలవిస్తున్నాడు. ఆయన మనం నడిచే మార్గం అంతటిలో తోడై ఉన్నప్పుడు మనం దేనికి భయపడాలండి? దేనికి భయపడవలసిన అవసరమే లేదు. ఎందుకని అంటే ఆయన మనం నడిచే మార్గం అంతటిలో కూడా మనకు తోడై ఉండి మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థం కదండి. అటువంటి దేవుని కలిగి ఉన్న మనము దేనికి కూడా జడియవలసిన అవసరం లేదు, దిగులు పడవలసిన అవసరము లేదు.